అండి, నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను ఇవాళ. గోంగూరను మెంతి కూర రెండు కలిపి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఎలా చేస్తానో చూపిస్తానే. ఫస్ట్ అయితే ఒక రెండు మూడు సార్లు కడుక్కున్నానండి గోంగూర. కడుక్కొని తర్వాత కుక్కర్లోకి వేసి ఒక విజిల్ రానిచ్చుకుందాము. ఇది ఇలా వేసుకుని కొన్ని వాటర్ వేసి చిన్న గ్లాస్తో గ్లాసు పొంగు రాకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పొంగు రాకుండా వేసుకుని మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ ఒక్క విజిల్ రానివ్వాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేయలేదు కదా, ఈరోజు ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ రానిచ్చేసుకుందాం. ఒక విజిల్ వచ్చాక పోయిందండి, విజిల్ పోయింది. ఇప్పుడు మెంతి కూర గోంగూర తీసేసుకోవాలి. ఎసురు ఈ ఎసురంతా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ మనకు ఉపయోగపడుతుంది. ఎండుమిరపకాయలు వేసుకొని నూరుకుంటే సూపర్గా ఉంటుందండి. ఓపిక ఉండాలి కానీ కొంచెం సిమ్లో పెట్టి ఆయిల్ వేసి ఎంపుకుందాం. కింద ఏదో సౌండ్ అవుతుందండి, కింద ఎంతో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొంచెం ఉపేక్షించుకోండి, ఓర్చుకోండి. ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకొని మంచిగా కొంచెం దగ్గర రావాలి. ఇప్పుడు ఉడికిపోయిందండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ పెట్టేసుకుని ఎనుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని, ఆల్రెడీ మనం పల్లీలు పొడిలోకి వేసుకుంటాము. ఇదండి పొడి, పల్లీలు, ఎండుమిరపకాయలు, సాల్ట్. పల్లీలు ఎండుమిరపకాయలు ఎంపాను, సాల్ట్ వేసి మిక్సీకి వేసాను. ఇదండి పొడి. పొడి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అది కొట్టాను, దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను, అందుకని కొంచెమే వేస్తున్నా నేను. కొంచెం వేసుకొని ఫస్ట్ అయితే ఎనుపుకోవాలి, మెత్తగా అవ్వాలి కదా అందుకు. వెనిగిపోయిందిగా. ఇప్పుడు పల్లీల పొడి వేసుకోవాలి. మనకు కావాల్సిన కారం విధానం బట్టి వేసుకుని ఎనుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజులైనా ఉంటుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయలు లేవు కదా, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు మనము ఏదైతే వాటర్ తీసుకున్నామో ఈ వాటర్ని వేసేసుకుందాం. మళ్ళీ వేరే వాటర్ వేయకూడదండి దీంట్లోకి, ఇదే వాటర్ వేసుకోవాలి.
ఎనిపేసుకోవాలి. కొంచెం కొంచెం ఎక్కువ అవుతుందేమో పొడి, నాకు మా కారం తగ్గట్టు, అందుకనేసి కొంచెం వేసి ఎనుపుకుంటున్నాను. ఇలా మళ్ళీ ఉన్న వాటర్ వేసేస్తే పల్లీలు కదా దగ్గరకు వచ్చేస్తుంది. దీంట్లో ఉల్లిపాయలు వేసుకొని మీ ఇష్టమైతే పోపు వేసుకోవచ్చు, నేనైతే వేయను. అయిపోయిందండి పల్లి గోంగూర పచ్చడి, మెంతి కూర గోంగూర పచ్చడి రెడీ. బౌల్లోకి తీసుకున్నాం. మర్చిపోయానండి, కొత్తిమీర వేసుకుని స్పూన్తో కలుపుకోవాలి. ఎనుపుకోకపోయినా పర్లేదు, ఈ వేడికి మెత్తగా అయిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. అయిపోయా. ఉల్లిపాయలు వేసుకుని.